నవ్యాంధ్ర నిర్మాణం కోసం రోజుకి 18 గంటలు కష్టపడి పనిచేసే నిరంతర ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని 48వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ అన్నారు. స్థానిక 48వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలు చిట్టినగర్ సెంటర్లోని రమణ కార్యాలయం వద్ద నిర్వహించారు. తొలుత చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధా వెంకన్న, ఎంఎస్ బేగ్, నాగుల్ మీరా సారథ్యంలో తాము చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు నిర్వహించామన్నారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధాప్య పింఛను 4000 చేశారని, ప్రతి పేదవాడి ఆకలి తీర్చాలని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, ఉచితంగా ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పుడి రాము, ఎస్కే నాగూర్, ఎస్కే సుబానీ, పఠాన్ అక్బర్, ఎస్కే కాజా, పొన్నాడ రాము, గూడెల రాంబాబు, నిర్జి పోలయ్య, నిర్జి రామారావు, మాగం రమేష్, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి, ఇలిపిల్లి లక్ష్మి, దాసరి నాగమణి, బొంతా సీత, వీర్ల రమణమ్మ, లింగం వాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లో 48వ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోని మరి నారా చంద్రబాబు నాయుడు గారిని పుట్టినరోజు సందర్భంగా మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి మరి కేశినేని శివనాథ్ చిన్ని గారు, అట్లాగే మన బుద్ధ వెంకన్న గారు, ఎంఎస్ బేగ్ గారు, అట్లాగే నాగుల్ మీరా గారి యొక్క ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దీనికి నారా చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ళు వయసు వచ్చింది ఆయనకి. మరి అయినప్పటికీ ఆయన అహర్నిశలు కష్టపడుతూ 18 గంటలు పనిచేస్తూ మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, అట్లాగే పోలవరాన్ని పూర్తి చేయాలన్నా, అమరావతి అమరావతిని పూర్తి చేయాలన్నా, అట్లాగే వైజాగ్ సిటీని క్యాపిటల్ సిటీగా మార్చాలన్నా చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన మాట తప్పని మాట, మాట తప్పడు మడమ తిప్పడు అనే విధంగా నేను అధికారంలోకి రాగానే పింఛన్లు 3000 రూపాయలు పింఛన్ని 4000 ఇస్తానని చెప్పని మాట తప్పకుండా చేసినటువంటి ఘనత ఆయనకి దక్కింది. అంతేకాకుండా మరి అన్నా క్యాంటీన్, బడుగు బలహీన వర్గాల వారికి అన్నా క్యాంటీన్లు పెట్టించినటువంటి ఘనత ఆయనకి దక్కింది. అట్లాగే మన తెలుగింటి ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు 3 గ్యాస్ బండ్లు కూడాను ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకురావాలని మహర్నిశలు కష్టపడుతున్నటువంటి 18 గంటలు కష్టపడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి రేపు రాబోయేటువంటి యువతకి ఉపాధి కల్పించాలని వాళ్ళకు కూడాను అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని, మరి అట్లాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడాను ఆయనకి అభిమానంగా అండదండలుగా ఉండాలని, అట్లాగే భగవంతుడు ఆశీస్సులు కూడా వెళ్ళవేళ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో నిండు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 48.
Like, subscribe and press the bell icon for new updates.